నీటి సమస్య. హైదరాబాద్లో నీటి కష్టాలు తప్పవా? బెంగళూరు పరిస్థితులు మన నగరంలో కూడా ఎదురవనున్నాయా? గతంలో ఎప్పుడూ లేని విధంగా భూగర్భ జలాలు అడుగంటడంతో రానున్న రోజుల్లో నగరవాసులు నీటి కష్టాలు ఎదుర్కోబోతున్నారా? తాజాగా GHMC అధికారులు కూడా నీటి సమస్యపై చర్యలు మొదలుపెట్టడం నగర నీటి సమస్యను అద్దం పడుతోంది. వేసవికాలం ప్రారంభమైంది. ఓవైపు ఎండలు మండిపోతుండగా మరోవైపు నీటి ఎద్దడితో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఏడాది వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో నదులు, చెరువులు, ప్రాజెక్టుల్లో నీరు అడుగంటికి పోతోంది. దీంతో సాగునీరు కాదు కదా, తాగునీటికి కూడా తీవ్ర ఇబ్బంది తలెత్తింది. మన ఇరుగు పొరుగు రాష్ట్రం కర్ణాటక, బెంగళూరులో నీటి కొరత ఎక్కువగా ఉంది. వాటర్ ప్రాబ్లం కారణంగా కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేశాయి. అలాగే నీటిని వృధా చేస్తే జరిమానా కూడా విధిస్తోంది. ఇప్పుడు ఈ జాబితాలోకి GHMC కూడా చేరనుంది. ఇంటి ఓనర్లకు హెచ్చరికలు జారీ చేసింది. బెంగళూరు సిటీ నీటి కొరతతో అల్లాడిపోతుంది. రోజుకు సుమారు యాభై కోట్ల లీటర్ల నీటి కొరతతో అక్కడి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. నీటిని వృధా చేస్తే జరిమానా కూడా విధిస్తుంది. ఇక హైదరాబాద్లో కూడా పరిస్థితి అంత సవ్యంగా ఏం లేదు. దీంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకునేందుకు రెడీ అవుతున్నారు. జాగ్రత్త పడకపోతే హైదరాబాద్లో కూడా బెంగళూరు లాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో నీటి వృధాకు అడ్డుకట్ట వేసేందుకు GHMC జలమండలి అధికారులు సిద్ధమవుతున్నారు. నగరవాసులు నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలని అధికారులు హెచ్చరిస్తున్నా ప్రజల్లో పెద్దగా మార్పు కనిపించడం లేదు. చాలా కాలనీలు, అపార్ట్మెంట్స్, బస్తీల్లో రోడ్లపై చిన్నపాటి కాలువల్లా నీళ్లు వృధాగా పారుతున్న ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. దీనికి అడ్డుకట్ట వేయడం కోసం GHMC కఠిన చర్యలు తీసుకునేందుకు రెడీ అవుతోంది. ఈ దిశగా ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించింది. ఈ క్రమంలో ఇంటి ఓనర్లకు హెచ్చరికలు జారీ చేసింది. ఎవరైతే నీటిని వృధా చేస్తున్నారో ఆ ఇంటికి ఐదు వేలు ఫైన్ విధించాలని GHMC అధికారులు భావిస్తున్నారట. ఈ క్రమంలో అధికారులు, సిబ్బంది రోజు ఉదయం పూట క్షేత్ర పరిశీలనకు వెళ్లనున్నారు. ఏదేమైనా కాలనీలు, బస్తీలు, అపార్ట్మెంట్ వద్ద నీరు వృధాగా పోతున్నట్లు కనిపిస్తే ఇంటి ఓనర్లకు తెలియకుండానే ఫోటోలు తీస్తారు. ఆ తరువాత సదరు ఇంటి యజమానులకు జరిమానా విధిస్తారు. ఈ మేరకు ఇప్పటికే GHMC అధికారులు నగర వ్యాప్తంగా కరపత్రాలు పంపిణీ చేశారు. నీటి వృధాను అరికట్టకపోతే hyderabad మరో బెంగళూరు కావడానికి మరెంతో సమయం పట్టదని, అందుకే కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు GHMC జలమండలి అధికారులు స్పష్టం చేస్తున్నారు.